Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి Ugadi రోజు వ్లాగ్ అండి. సో Ugadi రోజు వ్లాగ్లో మీకు మొన్న అమ్మవారి గురించి చెప్పాను కదా, అమ్మవారి ముడుపు గురించి చెప్పాను, నాకు వచ్చిన కళ గురించి, నాకు జరిగిన ఇన్సిడెంట్ గురించి చెప్పాను కదా. సో చాలామంది బోల్డ్ అన్ని డౌట్లు అడిగారు. సో అన్ని డౌట్స్ వస్తాయని నేను అనుకోలేదు. సో వాళ్ళు సరిగా వీడియో చూడలేదో లేకపోతే వాళ్ళకి సరిగా అర్థం కాలేదో నాకు తెలియదు, కానీ చాలా అంటే చాలా కామెంట్స్ అయితే నాకు వచ్చాయి. సో దాని గురించి నేను ఈ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ముడుపు ఎలా కట్టాలి, అమ్మవారికి ముడుపు ఎలా చెల్లించాలి అని బోల్డ్ అన్ని డౌట్స్ అయితే అడిగారు అనమాట. సో దానికోసం ఈ వ్లాగ్లో చెప్తాను. సో ఇంక ఇక్కడైతే పండగ కదా, సో పొద్దు పొద్దున్నే బోల్డ్ అంత పని ఉంటుంది. ఇంకా అంత పని నేను ఒక్కదాన్నే చేయలేను కదా, అందుకని పూజ పని మా వారికి చెప్పాను. మా వారేమో మా పెద్దోడికి చెప్పాడు అనమాట, ఆ పువ్వులు అవి పెట్టమని చెప్పి. ఇంకా మా వారేమో తోరణాలు అవి తను కట్టారు. యాక్చువల్గా మా పెద్దోడికి పూజ చేయడం అవన్నీ కూడా నేర్పిస్తున్నానండి. ఎందుకంటే ఉదయం పూట నేను పూజ చేయడం నాకు అవ్వట్లేదు. సో వాడికి నేర్పిస్తున్నాను. ఆ ఏజ్కి నేను ఇంట్లో ఎంత పని చేసేదాన్నో, 7th క్లాస్కి వచ్చేసాడు మా పెద్దోడు. నేనైతే 7th క్లాస్లో మా అమ్మకి ఎంత పని చేసేదాన్నో అప్పటికే వంట చేయడం కూడా నేర్చుకున్నాను మా అమ్మకి హెల్ప్ చేయాలని చెప్పి. పూజ నేనే చేసేదాన్ని. సో ఇంకా వీడు కూడా హెల్ప్ చేస్తాడండి, మా పెద్ద బాబు కూడా బాగానే హెల్ప్ చేస్తాడు. సో పూజలో పువ్వులు అవన్నీ పెట్టి నాన్న కొంచెం అక్కడంతా నీట్గా ఆర్గనైజ్ చేయంటే సరే అమ్మా అని చెప్పేసి అన్నాడు. ఇంకా అలా తండ్రి కొడుకులు ఇద్దరు కూడా కొంచెం దేవుడి దగ్గర పని ఉంటే వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడేమో నేను Ugadi పచ్చడి అయితే కలుపుతా ఉన్నాను. అయితే నేను Ugadi పచ్చడి ఎలా కలుపుతానంటే, మామూలుగా Ugadi పచ్చడిలో పుట్నాలు, తర్వాత చెరుకు ముక్కలు, కొబ్బరి ముక్కలు ఇలా వేస్తారు కదా. సో నేనైతే అవి ఏమి వేయనండి. యాక్చువల్గా అరటిపండు కూడా వేయను. కాకపోతే ఇంక మా వారు ఏంటంటే అరటిపండు వెయ్యు చిక్కగా ఉంటుంది అని చెప్పి అంటే అరటిపండు అయితే వేశాను. మామూలుగా Ugadi పచ్చడి అంటే Ugadi పచ్చడే, అంటే షడ్రుచులు అంటారు కదా. సో ఓన్లీ తీపి, కారం, పులుపు, చేదు, వగరు, ఉప్పు అవి మాత్రమే వేస్తానన్నమాట. కాకపోతే మా వారు అన్నట్టుగా కొంచెం కలపడానికి అంటే కారిపోతుంది కదా వాటర్ లాగా, అందుకని కొంచెం ఒక అరటిపండు కలిపాను అంతే. సో కొంచెం చింతపండు రసము, అలాగే తీపి కోసం బెల్లము, అలాగే వగరు కోసం మామిడికాయ. అంటే మామిడికాయ వగరుగా ఉండదు కదా అని డౌట్ రావచ్చు కొంతమందికి. మామిడికాయ ఈ టైంలో వచ్చే మామిడికాయ పైన ఉన్న తొక్క వగరుగా ఉంటుంది. సో అదనమాట వగరు. చేదుకేమో వేపపూత. సో వేపపూత నేను ఎక్కువ వేయలేదు, ఎందుకంటే పిల్లలు తినట్లేదు అందుకని చెప్పి చాలా లైట్గా వేసాను అంతే వేపపూత అయితే మాత్రం. ఆ తర్వాత మామిడికాయ ముక్కలు, కారానికేమో చిటికెడు మిరియాల పొడి వేసాను, చిటికెడు ఉప్పు కూడా వేసాను. సో వెయ్యాలి కదా అన్నీ కూడా, అందుకని చెప్పి. సో అలా Ugadi పచ్చడి అయితే కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడేమో నైవేద్యం కోసం నేనైతే కేసరి చేస్తున్నాను, పైనాపిల్ కేసరి అనమాట. యాక్చువల్గా ఎక్కువ నైవేద్యాలు అయితే చేయనండి పండగ టైంలో, ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఎవరు తినరు, మా వారు కానీ పిల్లలు కానీ చాలా తక్కువ తింటారు స్వీట్స్. సో అందుకని చెప్పి ఇంక ఇప్పుడు కూడా జస్ట్ దేవుడి దగ్గర నైవేద్యం పెట్టడానికి, ఇంకా మా మేడు అట్లా వస్తారు కదా, సో ఎవరికైనా ఇవ్వడానికి ఉంటుంది కదా పండగ టైంలో అని చెప్పి చేశాను అంతే. చాలా కొంచెం చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే కడాయిలో నెయ్యి అయితే వేశాను. నెయ్యి ఇంట్లో నేను చేసి పెట్టుకున్న నెయ్యి అనమాట. మొన్న మీకు చూపించాను కదా వెన్న తీసి, సో ఆ వెన్న కొంచెము నెయ్యి కాసాను, ఒక 200 ml అలా వచ్చింది నాకైతే నెయ్యి. సో ఫస్ట్ అయితే ఒక 4-5 స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేశాను. నెయ్యి ఉంటే మాత్రం కొంచెం ఎక్కువ వేస్తాను, అది కేసరి కదా. సో నెయ్యి అయితే వేసిన తర్వాత జీడిపప్పు, రవ్వ, ఉప్మా రవ్వ అయితే వేసుకున్నాను. ఒక 100 గ్రాములు వేసాను అంతే, ఎక్కువ చేయట్లేదు. ఒక 100 గ్రాములు రవ్వ అయితే వేసేసి కొంచెం బాగా నెయ్యిలో ఫ్రై చేసుకున్న తర్వాత, మామూలుగా అయితే నేను పంచదార పాకం వేస్తాను. 1కి 3 చొప్పున, అంటే నీళ్లు ఒక కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ని మరిగించి అందులోనే పంచదార కూడా యాడ్ చేసేసి ఆ పంచదార పాకం వేస్తాను. కానీ ఇవాళ మాత్రం నేను కంప్లీట్గా పాలతోటే చేశాను అనమాట. హాఫ్ లీటర్ పాలు వేసానండి 100 గ్రాముల రవ్వకి, ఎంత రుచిగా ఉందో. సో ఇది పైనాపిల్ కేసరి అని చెప్పాను కదా, మామూలుగా అయితే పైనాపిల్ ముక్కల్ని నెయ్యిలో ఫ్రై చేసి లాస్ట్లో వేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే నాకు పైనాపిల్ దొరకలేదు, అందుకని నేను పైనాపిల్ ఎసెన్స్ అయితే వేసాను అనమాట. సో రవ్వని నెయ్యిలో బాగా ఫ్రై చేసేసి కాచి పెట్టుకున్న పాలు హాఫ్ లీటర్ పాలని బాగా పాలవాసన పోయే వరకు బాగా మరిగించి ఆ పాలైతే చిక్కటి పాలైతే పోసేసాను. లాస్ట్లో పంచదార అయితే యాడ్ చేశాను. ఎంత రవ్వ తీసుకున్నానో అంతే వేసానండి. పంచదార కూడా అంటే 100 గ్రాములు తీసుకున్నాను కదా రవ్వ, సో పంచదార కూడా 100 గ్రాములు వేసాను అనమాట. సో పంచదార అంతా వేసేసాక ఇంకా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేస్తాను అనంగా ఒక 5 డ్రాప్స్ పైనాపిల్ ఎసెన్స్ అయితే వేసాను. ఈ పైనాపిల్ ఎసెన్స్ వల్ల అండి అసలు కేసరికి ఎంత మంచి ఫ్లేవర్ వచ్చిందంటే, ఈ ఎసెన్స్ పెద్ద కాస్ట్ ఏం కాదు, 18 రూపీసో 20 రూపీసో అంతే. తెచ్చి పెట్టుకున్నాము అంటే ఈ ఎసెన్స్ అన్నీ కూడా ఈ సమ్మర్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. స్వీట్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా మనం మిల్క్ షేక్స్, లస్సీ ఇలాంటివి చేయడానికి చాలా యూజ్ అవుతుంది. సో నేనైతే ఇలాచీ పొడికి బదులుగా లాస్ట్లో కొంచెం వేసాను అనమాట పైనాపిల్ ఎసెన్స్. చాలా అంటే చాలా బాగుంది కేసరి, మొత్తం ఫ్లేవర్ మారిపోయింది అనమాట. సో ఇంకా అవన్నీ కూడా అరేంజ్ చేసుకొని పూజ అయితే చేస్తూ ఉన్నాం. మా పెద్దోడి దగ్గర అయితే పూజ చేయిస్తా ఉన్నాను, అంటే చెప్పాను కదా వాడికి అలవాటు చేస్తున్నాను అని చెప్పి. అయితే అమ్మవారి ముడుపు కోసం అడిగారు కదండి నన్ను. సో ఎలా కట్టాలి అంటే, సో ఇప్పుడు ఫస్ట్ ఒకరోజు మీరు ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని తలస్నానం చేసి అమ్మవారి ఫోటో దగ్గర పరమాన్నం కానీ పొంగలి అంటాం కదా, సో అది మీ ఇష్టము. నేనైతే ఆ రోజు పొంగల్ పొంగించాను. పొంగల్ పొంగించి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి పొంగల్ పెట్టి కొబ్బరికాయ కొట్టి ఒక రెడ్ కలర్ క్లాత్లో ఒక 11 రూపీస్ పెట్టాను. 11 రూపీస్ పెట్టి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసేసి ముడుపులాగా కట్టేసాను. ఒక చిన్న ఉండలాగా కట్టి అమ్మవారి దగ్గర పెట్టి దానికి చిన్న పసుపు కుంకుమ పెట్టి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చాను అనమాట. సో హారతి ఇచ్చిన తర్వాత బుక్ రాశాను. ఒక రోజుకి 111 సార్లు అండి, అంటే 3 ఒకట్లు 111 సార్లు బుక్ అయితే స్టార్ట్ చేశాను. ఒక్కసారి స్టార్ట్ చేస్తే 111 సార్లు ఫినిష్ అయ్యే వరకు ఎవరితో మాట్లాడకూడదు, ఎవరు పిలిచినా పలకకుండా అమ్మవారి పేరు మనసులో అనుకుంటూ అమ్మవారి పేరుని రాయాలి. ఓం దుర్గాయే నమః అని చెప్పి 111 సార్లు బుక్ రాయాలి. అలా ఒక పేజీలో మొత్తం అంతా 111 సార్లు ఫినిష్ అయిపోయిన తర్వాత బుక్ క్లోజ్ చేసి అమ్మవారి దగ్గర పెట్టి దండం పెట్టుకోవాలి. ముడుపు అమ్మవారి దగ్గర పెడతారా లేదు ఎవరు కనిపించకుండా బీరువాలో పెడతారా అనేది మీ ఇష్టం. సో నేనైతే బీరువాలో పెట్టుకున్నాను. ఆ తర్వాత ఎన్ని అంటే 11 టైమ్స్ రాయాలి. అంటే 11 టైమ్స్ ఫస్ట్ అంటే ఒకసారి 111 సార్లు రాయాలి. అలాగా 11 రోజులు రాయాలి. అయితే 11 రోజులు అంటే డైలీ వరుసగా 11 రోజులు రాస్తారా, లేదు 11 వారాలు వరుసగా వారానికి ఒక రోజు చొప్పున 11 వారాలు రాస్తారా, 11 నెలలు రాస్తారా అనేది మీ ఇష్టం. సో నేనైతే మాత్రం నాకు కొంచెం అయితే టైం పట్టింది. ఎందుకంటే ఆడవాళ్ళు పీరియడ్స్ కావచ్చు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి అట్లా అవ్వదు కదా. సో నాకు ఇంకప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, కుదరలేదు. సో 111 సార్లు ఒక రోజుకి ఫినిష్ చేసేదాన్ని. అలాగా నేను 11 వారాలు రాశాను. మధ్య మధ్యలో 2-3 వారాలకి ఒక రోజు గ్యాప్ ఇచ్చేదాన్ని అనమాట. 2-3 వారాలకి అట్లా గ్యాప్ ఇస్తూ వచ్చాను. అలాగా దాదాపుగా నాకు కొంచెం టైం పట్టిందండి, కొన్ని మంత్స్ పట్టింది. అలా రాశాను. సో అలా రాసిన తర్వాత లాస్ట్లో ఆ ముడుపు తీసుకొని వెళ్ళి అమ్మవారికి విజయవాడ కనకదుర్గమ్మ గుడికి అయితే వెళ్ళి ఉండిలో ముడుపు, ఆ తర్వాత మనం రాసిన బుక్కు ఉంటుంది కదా, అవన్నీ కూడా ఉండిలో వేసేసి అమ్మవారికి నమస్కారం చేసుకొని వచ్చాను అనమాట, కొబ్బరికాయ కొట్టేసి. సో అక్కడితో మనం అనుకునింది కూడా జరిగింది. అంటే నేను అనుకునింది జరిగింది. జరిగిన తర్వాత అంటే ఆ బుక్ రాసేలోగా నేను అనుకునింది జరిగింది. ఆ తర్వాత అంత హ్యాపీ అయిన తర్వాత ఆ ముడుపు అవన్నీ తీసుకెళ్ళి అమ్మవారికి ఇచ్చేసి వచ్చాను. అలాగే చీర కూడా పెట్టాను. సో చీర అనేది నా తృప్తి కోసం నేను అమ్మవారికి చీర, జాకెట్, పసుపు కుంకుమ అవన్నీ ఇచ్చేసి వచ్చాను అనమాట. విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళి ఇచ్చేసి వచ్చాను. సో మీరు దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళి ఇస్తారు అంటే మీ ఇష్టం. సో నేనైతే మాత్రం ఇలా చేశాను. మీరు ఎలా ఇస్తారు అనేది మీ ఇష్టము. సో ఇంకా నా హెల్త్ కోసం అడిగారు. సో అప్పుడు మీకు ఏ హెల్త్ ప్రాబ్లం వచ్చింది అక్క, ఎలా తగ్గింది అని. అది ఏమోనండి, రెండో వాడు పుట్టిన తర్వాత సడన్గా కొంచెం హెల్త్ అంటే ఫీవర్ రావడం, టైఫాయిడ్ ఫీవర్ రావడం, సో యూరిన్ ఇన్ఫెక్షన్ అవ్వడం, అలా ఏదో ఒకటి సమస్య వస్తూనే ఉండింది. తర్వాత తర్వాత వాటంతట అవే కొంచెం క్రమంగా తగ్గిపోయింది కూడానా. సో హాస్పిటల్స్కి తెలుసు కదా, చిన్నది బాగాలేకపోయినా హాస్పిటల్స్కి వెళ్ళిపోతాము. సో వాళ్ళు ఆ టెస్ట్లు ఈ టెస్ట్లు అని బోల్డ్ అంత డబ్బులు అయితే ఖర్చు అయ్యాయి ఆ టైంలో. సో అలాగా అమ్మవారికి అలా ముడుపు కట్టిన తర్వాత సో నాకు అలా కూడా మొత్తం అంతా కూడా క్యూర్ అయింది, హెల్త్ పరంగా క్యూర్ అయింది, ఇంట్లో సమస్యలు కూడా తగ్గాయి. సో అదే మీతో అయితే నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా మంది అడిగారు, చాలా మంది ఇంట్రెస్ట్ చూపించారు, మంచి విషయం షేర్ చేశారని చెప్పి చెప్పారు. సో చాలా thanks అండి, నేను మీకు thanks చెప్పాలి. నేను ఈ విషయం మీతో షేర్ చేయడానికి చాలా ఆలోచించాను, కానీ మీరందరూ చాలా పాజిటివ్గా తీసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. సో అది చెప్పాను కదా ఎలా ముడుపు కట్టాలి ఏంటి అని. సో స్టార్ట్ చేయండి, ఎవరైనా ముడుపు కట్టాలి బుక్ రాయాలి అనుకున్న వాళ్ళు స్టార్ట్ చేయండి మంచి రోజు చూసుకొని. సో ఏ రోజు రాయాలి అన్నారు, శుక్రవారమా మంగళవారమా మీ ఇష్టం అండి, మీ కన్వీనియంట్ని బట్టి అమ్మవారికి పూజ చేయడానికి ఏ రోజైతే ఏముంది. కాకపోతే నేను నాకు ఏ రోజు చేశానో కూడా నాకు గుర్తులేదు. ఒకవేళ మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ స్టార్ట్ చేయండి. కొంచెం అమ్మవారు అంటే ఆ రోజుల్లో ఎక్కువ అమ్మవారికి పూజిస్తాం కాబట్టి. సో అది. ఇంకా ఆ తర్వాత ఇంక ఇక్కడైతే నేను మార్నింగ్ అంతా ఇంకా అలా అయిపోయింది, పూజ చేసుకొని ఇంక ఈవినింగ్ బయటకైతే వచ్చామండి. సో బయటికి ఏంటంటే నా ట్రైపోడ్ అయితే విరిగిపోయింది. సో మంచి ట్రైపోడ్ తీసుకుందాం అని చెప్పి వచ్చాను. చాలా మంది నన్ను అక్క మీ ట్రైపోడ్ లింక్ ఇవ్వు, ట్రైపోడ్ లింక్ ఇవ్వు, ఒకసారి ట్రైపోడ్ చూపించు అని అడుగుతున్నారు. అసలు నా దగ్గర అంత మంచి ట్రైపోడ్ లేదండి ఇప్పటికి కూడా. మళ్ళీ నేను పెద్ద వ్లాగర్ని, యూట్యూబర్ని, నా దగ్గర చాలా మినిమం ఎంత అది 700 800 అనమాట ట్రైపోడు. అది చాలాసార్లు విరిగిపోయింది. ఆ తర్వాత ఇంకొకటి చీప్ అండ్ బెస్ట్లో ఇంకొక 500 పెట్టి ఇంకొకటి తీసుకున్నాను. అసలు ఏం బాగాలేవు. తర్వాత రీసెంట్గా శ్రావణి దగ్గర ఒక ట్రైపోడ్ తీసుకున్నాను, తన దగ్గర ఉంటే అది నాకు ఇచ్చేసింది తను. సో తను కొత్తది ఆర్డర్ చేసుకుంది. సో అది 500 రూపీస్ అనమాట. సో అది తీసుకున్నాను నేను 500 రూపీస్ పెట్టి. ఆ ట్రైపోడ్ ప్రస్తుతానికి ఏదో అలా అలా దాంతో పని నెట్టుకొస్తూ ఉన్నాను. కానీ పెద్ద ట్రైపోడ్ అయితే ఖచ్చితంగా తీసుకుందాం అని చెప్పేసి క్రోమాకైతే వచ్చాము. సో ట్రైపోడ్ కోసం వచ్చి ట్రైపోడ్ చూడకుండా ఇక్కడేమో డిష్ వాషర్లు ఉన్నాయి. ఇంకా అక్కడికి వెళ్ళంగానే నా కళ్ళు అటువైపుకి వెళ్ళిపోయాయి. ఇంకా మా వారిని అయితే ప్రాణం తీశాను, లేదు నాకు కావాల్సిందే అని చెప్పి. అయితే ప్రైస్ మాత్రం క్రోమాలో కొంచెం ఎక్కువ ఉంది. మేము లాస్ట్ టైం చూసింది సిఎంఆర్ సెంట్రల్లో చూసాము. సిఎంఆర్ సెంట్రల్లో కొంచెం ప్రైస్ తక్కువ ఉంది, 3-4 థౌజండ్ దాకా తక్కువ ఉంది అక్కడ. క్రోమాలో కొంచెం ఎక్కువ ఉంది. సో ఆ ప్రైస్ కనుక కొంచెం నార్మల్గా ఉండుంటే తీసేసుకునే వాళ్ళమండి. సో మేమైతే ఫిక్స్ అయ్యాము ఎల్జీ తీసుకుందాం అని చెప్పి. ఎల్జీలోనే ఫీచర్స్ ఎక్కువ ఉన్నాయి.
అంటే మనకి వైఫై ఆప్షన్ కానీ లేకపోతే స్టీమ్ ఆప్షన్ కానీ అంతా బాగుంది. సో రివ్యూస్ కూడా మా వారు చూస్తే ఎక్కువగా ఎల్జీకి బాగుంది. మెయిన్గా ఎల్జీ మాకు కొంచెం సెంటిమెంట్ అంటాం కదా, సో అలా ఎల్జీ ప్రోడక్ట్స్ ఎక్కువగా ఇది వరకు ఉన్నవన్నీ కూడా ఎల్జీయే. సో ఇప్పుడు మా దగ్గర ఉన్న ఫ్రిడ్జ్ కూడా ఎల్జీయే కదా, సో ఎల్జీకి వెళ్దాంలే అనుకున్నాం మేమైతే. సో బాష్ అవన్నీ కూడా బాగానే ఉన్నాయి, కానీ దానికంటే ఇది కొంచెం ప్రీమియం అని చెప్తున్నారు వాళ్ళు. సో ఎక్కువ ఫీచర్స్ అవి ఉన్నాయని, సో తీసేసుకుందామని ఫిక్స్ అయిపోయానండి. సో అయితే మాకు వాటర్ వెళ్ళడానికి, వాటర్ అవి వాష్ చేయడానికి పాయింట్ లేదనమాట. సో ఇప్పుడు మా వారికి సెలవు దొరికితే ముందు చేయించాల్సింది ఏంటి, మెజర్మెంట్స్ అవి తీసుకున్నాము. కిచెన్లో వాటర్ డ్రైన్ వాటర్ వెళ్ళడానికి హోల్, ఆ తర్వాత ట్యాప్ కనెక్షన్ ముందు అది చేయించాలి. అది చేయించిన వెంటనే వచ్చి ఇంక ఇది తీసుకుందామని ఫిక్స్ అయిపోయాం అనమాట. వచ్చిన పని మాత్రం పక్కన పెట్టేసాము, అంటే ట్రైపోడ్ కోసం వచ్చాం కదా, ఆ పని మాత్రం పక్కన పెట్టేసాము. లేట్ అయిపోయింది అప్పటికే, పిల్లల్ని వదిలేసి వచ్చాం కదా. సో పిల్లలు ఇంక అప్పటికే ఫోన్ చేస్తూ ఉన్నారు, మేము కూడా వస్తామంటే మేము వచ్చేస్తాంలే త్వరగా అని చెప్పేసి పిల్లల్ని తీసుకొని రాలేదు, ఎందుకులే అని చెప్పి ఇంక వాళ్ళైతే ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉన్నారు. సరే అని చెప్పి ఇంకా ట్రైపోడ్ కూడా తీసుకోలేదు. సో ఈసారి వచ్చి ట్రైపోడు, ఆ తర్వాత ఈ డిష్ వాషరు అవి తీసేసుకుందామని ఫిక్స్ అయిపోయాం అనమాట. సో వాళ్ళైతే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అవి వచ్చేసి ట్యాబ్లెట్స్ అంట, అది ఒకటి ఎంత చెప్పారండి, ఒక ట్యాబ్లెట్ 8 రూపీస్ అట్లా చెప్పారు. అయినా పర్లేదు. మా మెయిడ్ ఓకే, ఆవిడ బాగానే క్లీన్ చేస్తుంది. కాకపోతే ఏంటంటే నాకు డబుల్ పని అయిపోతుంది, సామాన్లు పైన పెట్టి కింద పెట్టి అట్లా డబుల్ పని అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి అదేదో మేడ మీద తీసుకెళ్ళి పెట్టే కంటే డైరెక్ట్గా ఇందులో సర్దేస్తే అయిపోద్ది కదా షింక్లో నుంచి. సో నాకు తీసుకోవాలని ఎప్పటి నుంచో ఉంది, సో ఎల్జీ తీసుకుందామని ఫిక్స్ అయిపోయానండి. సో అదనమాట మా Ugadi మొత్తానికి అలా జరిగింది. పూజ చేసుకోవడం, మధ్యాహ్నం అన్నం తినేసి నిద్రపోవడం, ఈవినింగ్ లేచి బయటకు వచ్చామన్నమాట. సో అది ఇంకా ఇవాళ Ugadi vlog అయితే. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు అయితే ఉంటాను.
బాయ్ అండి, బాయ్.